హాయ్, హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ప్రజెంట్ కనుక మనం మిరప పంటలో చూసుకున్నట్లయితే మేజర్ సమస్యలు వచ్చేసి పండాకు సమస్య అనేది అధికంగా కనబడతా ఉంది. ఈ పండాకు సమస్యకి మేజర్ కారణాలు కనుక చూసుకున్నట్లయితే 15 రోజుల క్రితం కురిసినటువంటి అతి భారీ వర్షాలు, దానితో పాటు ఇప్పుడు చలి అనేది స్టార్ట్ అవుతా ఉంది. ఈ చలి, దానితో పాటు కురిసినటువంటి భారీ వర్షాలకి అందులో ఉండేటువంటి ఫంగస్ ఏదైతే ఉందో మన మిరప పంటల మీద, ఆకుల మీద ఉండిపోవడం వలన ఈ ఫంగస్ తెగులు అనేది మనకు అధికంగా ప్రజెంట్ ఉంది. సో ఈ టైంలో ఈ పండాకు తెగులు కానీ, బూడిద తెగులు కానీ ఇవి నివారణ జరిగితేనే మనకు ఖచ్చితంగా గ్రోత్ అనేది మిరప పంట రావడం అనేది స్టార్ట్ అవుద్ది. ఈ పండాకు తెగులు కానీ లేదంటే బూడిద తెగులు కానీ మీరు కనుక అలానే ఉంచుకొని నాకు గ్రోత్ రావాలి, మిరప పంట గ్రోత్ ఆగిపోయింది అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే మాత్రం గ్రోత్ వచ్చే సమస్య అయితే ఉండదండి. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో ఖచ్చితంగా నేను ప్రతి రైతు మిత్రుడికి చెప్తా ఉన్నాను, ఒకసారి బిఏఎస్ఎఫ్ వాళ్ళది పాలిరాము, దాంతో పాటు బిఏఎస్ఎఫ్ వాళ్ళది ఆక్రోబాట్ అని చెప్పేసి డైమిథోమార్ఫ్, దాంతో పాటు మెటిరామ్, ఈ రెండు టెక్నికల్స్ కూడినటువంటి ఈ రెండు కాంబినేషన్స్ విటబుల్ పౌడర్ రూపంలో ఉంటాయి. ఈ ఆక్రోబాట్ అనేది 200 గ్రామ్స్ పర్ ఎకర్, దాంతో పాటు పాలిరామ్ అనేది మనకి 400 గ్రామ్స్ పర్ ఎకర్ కనుక మీరు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీ మిరప పంటలో పండాకు తెగులు గాని ఎలాంటి కొమ్మకుళ్ళుడు గాని ఉండే అవకాశాలు అయితే ఉండవు. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అనేది చాలా బెస్ట్ గా పనిచేస్తా ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో. కంపల్సరీగా ఒకసారి మీరు ఇది స్ప్రే చేసుకోండి. ఇది స్ప్రే చేసుకొని పండాకు తెగులు నివారణ జరిగిన తర్వాతే గ్రోతింగ్ గానీ నల్లికి గానీ మీరు మందులు స్ప్రే చేయండి. అలా గనక మీరు కంట్రోల్లో పెట్టుకోకుండా పండాకుని మీరు ఏ మందులు స్ప్రే చేసినా, ఎలాంటి టెక్నికల్ స్ప్రే చేసినా కూడా పని చేసే సమస్య అయితే ఉండదు. దయచేసి దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మీరు ఈ ఒకసారి ఈ అక్రోబాట్, దాంతో పాటు ఒకసారి మీరు ఏదైతే ఉందో పాలిరాము, దాంతో పాటు కావాలనుకుంటే ఒకసారి నాటివో ప్లాంటోమైసిన్ గానీ లేదంటే ఒకసారి మీరు అమిస్టా టాప్ ప్లాంటోమైసిన్ గానీ ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత ఈ పండాకుని, ఈ బూడిద తెగుల్ని మీరు నివారణ చేసుకున్న తర్వాత మీ పంటలో గ్రోత్ కావాలి, ఎర్రనల్లి సమస్య పోవాలి, తామర పురుగుల సమస్య పోవాలి, చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవ్వాలి, మంచి ఫ్లవరింగ్ రావాలి, ఎక్సలెంట్ గ్రోతింగ్ రావాలి అంటే వీటిని నివారణ చేసుకున్న తర్వాత కంపల్సరీగా ఒకసారి మెటోజ్ అండ్ మెల్టోర్ అనేది స్ప్రే చేసుకోండి. ఈ మెటోజ్ అండ్ మెల్టోర్ అనేది మేజర్ గా మనకి దేనికి దేనికి పనిచేస్తా ఉంది మిరప పంటలో అని చెప్పేసి కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మీరు చూస్తుండొచ్చు, బళ్ళారికి సంబంధించిన వీడియోలు రోజుకొకటి పెడతా ఉన్నాను. అన్ని చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. పై ముడత, కింది ముడత, రెండు ముడతలు క్లీన్ అయిపోతాయి. దాంతో పాటు ఎలాంటి ఎర్రనల్లి ఉన్నా, తామర పురుగులున్నా కంట్రోల్ అయిపోతుంది. దాంతో పాటు చాలా చక్కటి ఎక్సలెంట్ గ్రోతింగ్ అనేది వస్తా ఉంది. మీ మిరప పంటలో ఆగిపోయినటువంటి గ్రోతింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా వస్తా ఉంటది. కనుక ఈ టైంలో ఖచ్చితంగా ఒకసారి మీరు మెటోజ్ మెల్టోర్ కనుక స్ప్రే చేసుకోగలిగితే.